ఈ సన్మానం బూరుడిగడ్డ సంఘం నుండి కొత్త వెంకట గారు సన్మానం చేస్తారు.
పూరుడిగడ్డ సంఘం నుండి రచయిత గారికి చిన్న చిరు సత్కారం. కొత్త కొత్తమ్మ తల్లి సంఘం నుండి, కొత్త మాలచ్చమ్మ సంఘం నుండి రచయిత దాడి జగన్నాథరావు గారికి చిరు సత్కారం జరిగింది. ఆయన కీర్తికి ఎల్లలు లేవండి. దాడి జగన్నాథరావు గారి కీర్తికి ఎల్లలు లేవు. నాలుగు దిశలు కూడా వ్యాప్తించింది. మొత్తం రాష్ట్రంలో పలు చోట్ల ఆయన నాటకాలు ప్రదర్శించి మంచి విజయాలు అందుకున్న డైరెక్టర్లు ఉన్నారు, మంచి విజయాలు అందుకున్న టీంలు ఉన్నాయి. నాకు ఆయన ఎక్కువగా తెలియదు. ఒక వన్ ఇయర్ కరెక్ట్గా ఒక సంవత్సరం క్రితం నాకు ఆయన పరిచయం అయ్యారు. అది ఫోన్ ద్వారా పరిచయం అయ్యారు. ఆ పరిచయంలో తను గురించి నాకు పరిచయం చేసుకున్నాడు. నేను ఇలా మునగపాక అంటే మునగపాక అనగానే మన ఏరియాలో నాటకాలకు బాగా అత్యున్నతమైన స్థానంలో ఉన్న ఊరు. ఆహా, ఈయన మునగపాక అనవరకు నాకు ఆశ్చర్యం వేసింది. మంచి ఆయన నాకు ఫ్రెండ్షిప్ అవుతున్నాడు అనుకున్నాం. ఫోన్ ద్వారా ఇంచుమించు ఒక ఆరేడు నెలల వరకు మేము ముఖాలు చూసుకోలేదు, ఒకరికొకరు ఫోన్లోనే మాట్లాడుకున్నాం అంతే. తర్వాత అలాగే ఒక నాటకం తీద్దామంటే మన అనకాపల్లి జిల్లా నుండి ఒక్కొక్క గ్రామం నుండి ఒక్కొక్కరిని ఒక నాటకం తీద్దామండి. నా కోరిక అంటే అది ఏ ఊరిలో ఆ ఊర్లోనే నాటకం వేస్తే కాదు, నాలుగు ఊర్లోకి సరిపడా నాటకం తీద్దామండి అని ఒకరోజు ఆయన అన్నాడు. దానికి నేను ఓకే అన్నాను. అనగానే ఆయన ఏం చేశాడంటే లక్ష్మణ గీత అనే నాటకం యాక్టర్లు ఎవరో తెలియదు, అందరూ ఫోన్లోనే నీకు ఈ క్యారెక్టర్, నీకు ఈ క్యారెక్టర్, నీకు ఈ క్యారెక్టర్ అని అందరికీ ఒక్కొక్క గ్రామం నుండి ఒక్కొక్క క్యారెక్టర్ తీసి లక్ష్మణ గీత ఫస్ట్ రిహార్సల్స్ మీ ఊర్లోనే పెట్టాం. పెడితే ఇక్కడ చూస్తే ఒక్కొక్కరు ముఖాలు అప్పుడు ఆహా నువ్వా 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 అనుకున్నాం అంతే. ఆ రోజు వరకు మాకు ఎవ్వరూ తెలియదు. ఆ లక్ష్మణ గీత నాటకాన్ని చాలా చోట్ల చాలా చోట్ల చేసాం. మొన్న పరిస్థితులు కూడా అదే నాటకాన్ని తూర్పుగోదావరి జిల్లాలో పరిస్థితులు పెడితే అక్కడ కూడా ప్రైజ్ వచ్చింది నాటకానికి, బెస్ట్ విలన్ అవార్డు వచ్చింది, ఆయనకి కూడా రచయితగా మంచి కీర్తిని వచ్చింది. ఇలాగ నడుస్తున్నప్పుడు మా ఫ్రెండ్ ఒక ఆయన ఏదైనా అంటే అడ్డు రోడ్డు పక్కన ఉందన్నమాట కోనవానిపాలెం. ఎక్కడా చేయలేనిది, ఎవరు చేయలేని ప్రోగ్రాం ఒకటి కాంటాక్ట్ చేయాలి అని చెప్తే అన్ని ప్రోగ్రాలు ప్రతి దిక్కున చేస్తున్నారు. డ్యాన్స్ వేవ్ డ్యాన్స్ అవుతుంది, నాటకాలు అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి. ఎక్కడా లేని విధంగా అన్నాడు. ఎన్ని డబ్బులైనా పర్వాలేదు నేను పెట్టుకుంటాను అన్నాడు. అనగానే అప్పుడు అయితే మీ ఊర్లో తల్లిదండ్రులు ఒప్పిస్తే పిల్లల చేత, ఆడపిల్లల చేత ఎక్కడా లేదు మన రాష్ట్రంలో ఆడపిల్లల చేత ఒక మంచి నాటకం ఆయన ఏందో అని పోతే ఆయన ఓకే అవ్వాడు. అందరినీ కూడా ఇచ్చేశారు. ఆ నాటకానికి దాడి జగన్నాథ్ గారు రచించిన అందమైన జీవితం రాష్ట్రం మొత్తం మీద రికార్డు కొట్టిందనమాట. ఇంక ఇలాంటి మనిషి మీ ఊర్లో పుట్టినందుకు చాలా ఆనందంగా ఉంది మా అందరికీ కూడా.
ధన్యవాదాలండి. మన గ్రామ సర్పంచ్ గారు స్పందన.